హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. Good morning. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? ఏంజల్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. Seven of Wands, Page of Pentacles, Two of Wands, Ten of Cups, Page of Wands, Ace of Wands. Queen of కప్స్తో చాలా లో ఎనర్జీలో ఉన్నారు మీరు. చాలా అంటే చాలా లో ఎనర్జీలో ఉన్నారు. విపరీతంగా ఆలోచిస్తున్నారు. మీకేదో మీకు కావాల్సింది రావట్లేదని, మీకు దక్కాల్సింది దక్కట్లేదని, మీకు ఒక మీరు చేస్తున్న దానికి గుర్తింపు లేదని, చాలా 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 లో ఎనర్జీలో క్వీన్ ఆఫ్ కప్స్తో మీరు ఎంత అంటే మీకు ఇవ్వటమే తెలుసు, మిమ్మల్ని గుర్తించడం చాలా తక్కువ, మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించట్లేదని అని చెప్పేసి అని మీరు చాలా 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 ఫీల్ అయిపోతున్నారు, బాధపడుతున్నారు. మీరు పడ్డ శ్రమకి ఫలితం లేదని చెప్పేసి అని చాలా చాలా బాధపడుతున్నారు. అలా బాధపడాల్సిన పని లేదు. ద టవర్తో అలా మీరు బాధపడాల్సిన పని లేదు. బాటమ్ the deck ఎందుకు అని అంటే, ఎప్పుడైనా సరే మనం పడ్డ శ్రమ కానీ, మనం జెన్యున్గా ఉన్నదానికి కానీ, మనం ఏదైనా చేసిన కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా మీరు ఊహించని టైంలో, మీరు అనుకోని టైంలో మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఒక ఆఫర్ రాబోతుంది. ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మీరు చేసిన మంచి ఏంటో, మీరు చేసిన దానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఆ యూనివర్స్ మీకు అందించబోతుంది. The tower మూమెంట్తో ఎస్ ఖచ్చితంగా అందించబోతుంది, ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck అది. అయితే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో, సెవెన్ ఆఫ్ వ్యాన్స్తో మీలో మీరే ఎవరితో మాట్లాడకుండా మీలో మీరే వెయిట్ చేయటము, మీలో మీకే మాట్లాడుకునటము, మీరు మీరే ఇంట్రోవర్ట్గా ఉండటము, ఎవరితో చెప్పినా ఏం ప్రయోజనం అని చెప్పేసానని మీకు నచ్చిన వాళ్ళు మాట్లాడితేనే ఆ ఒకటి రెండు మాటలు మాట్లాడటం. ఎందుకు అని అంటే అసలు మీకు అన్నీ ఉన్నా కూడా మీకు ఏమైపోయిందంటే మీ సిచ్యువేషను ఈరోజు ఏదో ఒక తెలియని ఒక బాధ, ఒక నిస్ ఒక లో ఎనర్జీ, నన్ను ఎవరు గుర్తించట్లేదని బాటమ్ ఆఫ్ the deck అది వచ్చేసేసింది కదా, గుర్తించట్లేదు అని చెప్పేసి అని మీ నచ్చిన వాళ్ళు మాట్లాడటం కోసమే వాళ్ళు కాల్ చేసినా మెసేజ్ చేసినా వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నారు తప్ప మీకు మీరుగా ఎవరితో మాట్లాడాలని అనుకోరు ఈరోజు. ఓకేనా? దానికి క్లారిఫికేషన్ తీస్తే ఏమైపోయింది అని అంటే the justice అంటే మీకు మీ దానికి మీరు కోరుకున్నట్టుగా ఏ రిలేషన్లోనైనా కూడా దేని పట్లనైనా కూడా మీకు జస్టిస్ రావట్లేదు అన్నది ఒక బాధ, ఒక ఆవేదన దానికి వ్యక్తం చేసుకుంటే పని మీరు బాధపడాల్సిన పని లేదని యూనివర్స్ ఏమని చెప్తున్నంటే మీరు బాధపడాల్సిన పని లేదు. ద జస్టిస్తో టెన్ ఆఫ్ కప్స్తో మీ విష్, మీ నైన్ ఆఫ్ కప్స్తో మీ విష్ అనేది నెరవేరబోతుంది. I claim this positive reading అని చెప్పేసి అనుకోండి. ఈరోజు అలా ఉండబోతుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్ కానీ, మీ డ్రీమ్ కానీ, మీకు ఏదైనా డ్రీమ్ ఉంటుంది, విష్, మీ విష్ కానీ మీ డ్రీమ్ కానీ ఏదైనా ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీకు ఒక మనీ పరంగా ఒక ఆఫర్ రాబోతుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ఆఫర్, మీరు పెద్ద బిగ్గా ఆలోచించాల్సిన పని లేదు. ఒక చిన్న ఆఫరు మిమ్మల్ని ఒక తృప్తిగా, ఒక ప్రశాంతతగా ఉంచబోతుంది ఈరోజు. ఓకేనా? టూ ఆఫ్ వాండ్స్తో మీరు ఎక్కడికన్నా లాంగ్ డిస్టెన్స్కి మీరు వెళ్ళాలనుకుంటున్నారా, లేదనుకుంటే మీకు కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని కలవడానికి వెయిట్ చేస్తున్నారు, రావాలనుకుంటున్నారు, మీరు లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలనుకుంటున్నారు, మీకు ఏదో ఆఫర్ అయితే రాబోతుంది పేజ్ ఆఫ్ పెంటికల్స్తో. ఇక్కడ చూడండి, పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఆఫర్ మీకు టెన్ ఆఫ్ వాండ్స్తో మీరు ఒక లాంగ్ డిస్టెన్స్ నుంచి మీకు ఏదో ఆఫర్ రాబోతుంది. లేదనుకుంటే మీరు మీకు నచ్చిన వాళ్ళు మీ లైఫ్లోకి ఈరోజు రావాలనుకుంటున్నారు, మీరు ఏదో చూస్ చేసుకున్నారు, ఆ చూస్ చేసుకున్న దానికి ఒక ఫలితం అయితే దక్కబోతుంది. ఓకేనా? అయితే ఇంకొక సినారియో ఏంటంటే ఈరోజు మీ విష్ మీరు ఏదో కోరుకున్నది ఆ ఇన్నాళ్ళ నుంచి మీకు అది నెరవేరలేకపోయేసరికల్లా ఇక్కడ చూడండి క్లారిఫికేషన్ కూడా ఒక హ్యాపీ ఫ్యామిలీ మీ విష్. ఓకేనా? ఇక్కడ టెన్, ఇక్కడ నైన్, ఏదో మొత్తానికైతే మీ కోరిక అయితే ఈరోజు ప్రశాంతంగా మీరు ఆనందంగా గడపబోతారు. మీ కోరిక నెరవేరబోతుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీ హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీతో మీరు సరదాగా బయటకు వెళ్ళాలనుకుంటారు. మీ లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ వాళ్ళు ఎవరో వచ్చి మిమ్మల్ని కలుస్తారు. లేదనుకుంటే మీరు ట్రావెల్ చేసి వెళ్ళాలనుకుంటారు ఈరోజు. ఓకేనా? టెన్ పక్కన లెవెన్ కూడా వచ్చేసేసింది. Nine ten eleven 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 వచ్చేసేసింది. I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? పేజ్ ఆఫ్ స్వాడ్ వ్యాన్స్తో ఏంటి అంటే ఒక ఒక గుర్తింపు రాబోతుంది. మీరు పడ్డ శ్రమకి ఫలితం దక్కబోతుంది. చెప్పాను కదా, మీకు ఒక ఆఫర్ రాబోతుంది, మీ శ్రమకు ఫలితం దక్కబోతుంది. ఇన్నాళ్ళుగా మీ మనసులో మీ మైండ్లో ఏదైనా ఉన్నా అది కాస్త మీ విష్ నెరవేరబోతుంది. ఏస్ ఆఫ్ వ్యాన్స్తో, ఓకేనా? ఏస్ ఆఫ్ వ్యాన్స్తో ఇక్కడ నాకు త్రిపుల్ వన్ కనపడుతుంది, చూసుకోండి. వన్ వన్ అనేది కనపడుతుంది. చాలా ఏంజల్స్ నెంబర్స్ వచ్చాయి. I claim this positive reading అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాయండి. Thank you angels, thank you universe, gratitude gratitude gratitude. Ace of వ్యాన్స్తో మీ కోరిక, మీ విష్, మీ ప్రేమ, మీరు కోరుకున్నది ప్రతిదీ ఈ రోజు అయితే ఒక మెరాకిల్ జరగబోతుందండి. ఓకేనా? Two one eleven eleven nine ten twelve eleven twelve. ఇక్కడ ఏంటి? ఓ ఏంటబ్బా, what a surprise. Eleven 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 triple eleven. I claim this positive reading అనుకోండి. ఓకేనా? శ్రీమాత్రే నమః. చాలా అద్భుతంగా వచ్చినాయి కార్డ్స్. లెవెన్ అనే నెంబర్ మీకు ఇంపార్టెంట్ నెంబర్ అయి ఉండొచ్చు, చూసుకోండి. ఇలా మీకు ఆనందంగా, సంతోషంగా, అద్భుతంగా ఈరోజు ఏదో ఒక చిన్న మెరాకిల్ అయితే మీ లైఫ్లో అయితే జరగబోతుంది. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు అయితే మీకు ఇలా గడవబోతుంది. ఒక అద్భుతం జరగాలని, మీరు ఒక గుడ్ న్యూస్ వినాలని, మీ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నో నీడ్ వరీ. ఓకేనా? No need worry. Unlikely, నెగిటివ్గా ఆలోచించకండి, అలా ఉండటం మంచిది కాదు. A year from now remain positive, get more information. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఇదండి ఈరోజు మీకు ఇలా సంతోషంగా, హ్యాపీగా, మీకు ఎన్నాళ్ళ నుంచో మీ విష్ కానీ ఏదైనా మీరు అనుకున్నది కానీ ఖచ్చితంగా ఒక ఆఫర్ రాబోతుంది, మీ కోరిక నెరవేరబోతుంది. టెన్ ఆఫ్ పెంటిక టెన్ ఆఫ్ ఒక కప్స్ కప్స్ పెంటికల్స్ వ్యాన్స్ చాలా అద్భుతంగా వచ్చిందండి రీడింగ్. ఈరోజు అయితే మీకు ఇలా సంతోషంగా మీరు ఏదైనా కోరుకున్నారా, జాబ్ పరంగా కానీ మీ పర్సన్ పరంగా కానీ ఏదైనా మీరు కోరుకుంటే అది ఖచ్చితంగా మీ లైఫ్లో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? మీకు కానీ నచ్చిన ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you మా. God bless you. Bye.